భయంతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉండు రేవంత్ రెడ్డి. ఓటుకు నోటు దొంగగా దొరికిన ఆయన, ఆయనకు అసలు మాట్లాడే హక్కే లేదు. ఆయన ఒక criminal. Revanth Reddy is a criminal. ఎనభై తొమ్మిది కేసులు అన్ని కూడా క్రిమినల్ కేసెస్. భారతదేశం మొత్తంలో నెంబర్ వన్ ముఖ్యమంత్రులలో అందరికంటే ఎక్కువ కేసులు ఎవరి మీద ఉన్నాయంటే రేవంత్ రెడ్డి గారి మీదనే అందరికంటే ఎక్కువ క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. ఆయన తర్వాత ఇరవై ఏడు కేసులు చంద్రబాబు నాయుడు మీద ఉన్నాయి. అంటే ఈ రకంగా అనేక కేసులలో ముద్దాయిగా ఉండి మళ్ళీ దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈరోజు మరి ఏదో అంటారు కదా, ఏమి లేని దగ్గర ఎండమావులను చూసి వానబడుతున్నట్టు చూసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ నువ్వు బంద్ చేయాలి. ఎవైతే హామీలు ఇచ్చినవో ఎవైతే హామీలు ఇచ్చినవో హామీలన్నీ కూడా నెరవేరే వరకు మేము మిమ్మల్ని వెంబాడుతూనే ఉంటాం, వెంటాడుతూనే ఉంటాం, నిలదీస్తాం, ప్రజల పక్షా నుండి పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ, ఇక ముందైనా మా కేటీఆర్ గారి మీద నీ పిచ్చుక ప్రయత్నాలు చేయొద్దు. తప్పకుండా రేపు రాబోయే రోజులలో అది స్థానిక ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా రేపు బై ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా కూడా కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా గణపురం నియోజకవర్గానికి వచ్చే వరకు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన కడియం శ్రీహరి సిగ్గు శరం లేకుండా ఆయన మరి ఇవాళ కాంగ్రెస్ పోయి నేను మార్పు కోసం అన్నాడు. వేలేరుకు ఇప్పటివరకు ఏమి అభివృద్ధి చేసినావు? అభివృద్ధి కోసం పోయిందని చెప్పినావు. వేలేరుకు పైసా ఇప్పటి వరకు ఈసం పని కూడా చేయలే కడియం శ్రీహరి గారు. భయంతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉండు రేవంత్ రెడ్డి. ఓటుకు నోటు దొంగగా దొరికిన ఆయన, ఆయనకు అసలు మాట్లాడే హక్కే లేదు. ఆయన ఒక criminal. Revanth Reddy is a criminal. ఎనభై తొమ్మిది కేసులు అన్ని కూడా క్రిమినల్ కేసెస్. భారతదేశం మొత్తంలో నెంబర్ వన్ ముఖ్యమంత్రులలో అందరికంటే ఎక్కువ కేసులు ఎవరి మీద ఉన్నాయంటే రేవంత్ రెడ్డి గారి మీదనే అందరికంటే ఎక్కువ క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. ఆయన తర్వాత ఇరవై ఏడు కేసులు చంద్రబాబు నాయుడు మీద ఉన్నాయి. అంటే ఈ రకంగా అనేక కేసులలో ముద్దాయిగా ఉండి మళ్ళీ దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈరోజు మరి ఏదో అంటారు కదా, ఏమి లేని దగ్గర ఎండమావులను చూసి వానబడుతున్నట్టు చూసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ నువ్వు బంద్ చేయాలి. ఎవైతే హామీలు ఇచ్చినవో ఎవైతే హామీలు ఇచ్చినవో హామీలన్నీ కూడా నెరవేరే వరకు మేము మిమ్మల్ని వెంబాడుతూనే ఉంటాం, వెంటాడుతూనే ఉంటాం, నిలదీస్తాం, ప్రజల పక్షా నుండి పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ, ఇక ముందైనా మా కేటీఆర్ గారి మీద నీ పిచ్చుక ప్రయత్నాలు చేయొద్దు. తప్పకుండా రేపు రాబోయే రోజులలో అది స్థానిక ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా రేపు బై ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా కూడా కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా గణపురం నియోజకవర్గానికి వచ్చే వరకు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన కడియం శ్రీహరి సిగ్గు శరం లేకుండా ఆయన మరి ఇవాళ కాంగ్రెస్ పోయి నేను మార్పు కోసం అన్నాడు. వేలేరుకు ఇప్పటివరకు ఏమి అభివృద్ధి చేసినావు? అభివృద్ధి కోసం పోయిందని చెప్పినావు. వేలేరుకు పైసా ఇప్పటి వరకు ఈసం పని కూడా చేయలే కడియం శ్రీహరి గారు. భయంతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉండు రేవంత్ రెడ్డి. ఓటుకు నోటు దొంగగా దొరికిన ఆయన, ఆయనకు అసలు మాట్లాడ హక్కే లేదు. ఆయన ఒక criminal. Revanth Reddy is a criminal. ఎనభై తొమ్మిది కేసులు అన్ని కూడా క్రిమినల్ కేసెస్. భారతదేశం మొత్తంలో నెంబర్ వన్ ముఖ్యమంత్రులలో అందరికంటే ఎక్కువ కేసులు ఎవరి మీద ఉన్నాయంటే రేవంత్ రెడ్డి గారి మీదనే అందరికంటే ఎక్కువ క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. ఆయన తర్వాత ఇరవై ఏడు కేసులు చంద్రబాబు నాయుడు మీద ఉన్నాయి. అంటే ఈ రకంగా అనేక కేసులలో ముద్దాయిగా ఉండి మళ్ళీ దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈరోజు మరి ఏదో అంటారు కదా, ఏమి లేని దగ్గర ఎండమావులను చూసి వాన పడుతున్నట్టు చూసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ నువ్వు బంద్ చేయాలి. ఎవైతే హామీలు ఇచ్చినవో ఎవైతే హామీలు ఇచ్చినవో హామీలన్నీ కూడా నెరవేరే వరకు మేము మిమ్మల్ని వెంబాడుతూనే ఉంటాం, వెంటాడుతూనే ఉంటాం, నిలదీస్తాం, ప్రజల పక్షా నుండి పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ, ఇక ముందైనా మా కేటీఆర్ గారి మీద నీ పిచ్చుక ప్రయత్నాలు చేయొద్దు. తప్పకుండా రేపు రాబోయే రోజులలో అది స్థానిక ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా రేపు బై ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా కూడా కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా గణపురం నియోజకవర్గానికి వచ్చే వరకు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన కడియం శ్రీహరి సిగ్గు శరం లేకుండా ఆయన మరి ఇవాళ కాంగ్రెస్ పోయి నేను మార్పు కోసం అన్నాడు. వేలేరుకు ఇప్పటివరకు ఏమి అభివృద్ధి చేసినావు? అభివృద్ధి కోసం పోయిందని చెప్పినావు. వేలేరుకు పైసా ఇప్పటి వరకు ఈసం పని కూడా చేయలే కడియం శ్రీహరి గారు.